హాయ్ ఎవ్రీవన్, సంక్రాంతి స్పెషల్గా పిండి వంటలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా, అందులో భాగంగా పుట్నాలతోటి అచ్చుని ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. సంక్రాంతిలో చాలా పిండి వంటలు వండుకుంటూ ఉంటాం కదా, ఇవి ఖచ్చితంగా బాక్స్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు కూడా స్టోర్ ఉంటాయి అన్నమాట. అంతకన్నా ముందే తినేస్తాం అనుకోండి. దానికోసం అయితే ఒక కప్పు పుట్నాలు తీసుకోండి. మీరు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత అయితే కనుక తీసుకోండి. కప్పును పెంచుకోండి, అలాగా చేసుకోండి అనమాట. వీటిని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోండి, లేదంటే మాడిపోతాయి, తొందరగా మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టుకొని కలర్ కూడా ఏం చేంజ్ అవ్వక్కర్లేదు. చక్కగా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా వేపుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని కప్పుకి ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక కప్పు బెల్లం కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు మాత్రమే వాటర్ వేయండి. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే పాకం అనేది మనకు కొంచెం తొందరగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఎక్కువ వేస్తే పాకం రావడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. దీనికి మనకు పాకం తయారయ్యేలోపు ఒక ప్లేట్ కానీ, లేదు మీ దగ్గర ఏదైనా మౌల్డ్, కేక్ మౌల్డ్ ఉన్నా దానికి కూడా నెయ్యినైతే అప్లై చేసేసుకోండి. అలాగే ఒక గిన్నె తీసుకొని దానికి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని వీటిని అయితే పక్కన పెట్టుకోండి. మనం నీళ్ళు తక్కువ వేయడం వల్ల పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది అని చెప్పాను కదా. కలర్ చూసారా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మీకు వీడియోలో చెప్పడానికి నేను పాకాన్ని ఇన్నిసార్లు వాటర్లో వేస్తున్నాను, కానీ మనకి మొత్తం కలర్ అంతా టర్న్ అయిపోయి ఇప్పుడు పాకం ఈ కలర్లో ఉంది కదా, ఎల్లో కలర్లోకి వచ్చేయాలన్నమాట. అప్పటి వరకు మనం పాకాన్ని ఏం చెక్ చేసుకోక్కర్లేకుండా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉన్నామనుకోండి, మనకి పాకం లాస్ట్ స్టేజ్లో చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకి గట్టి పాకం రావాలి, మనకి ప్లేట్ మీద కొడితే టిక్ టిక్ మన సౌండ్ రావాలన్నమాట. అప్పుడు వరకు అయితే కనుక అలా వస్తేనే మనకు పాకం వచ్చినట్టు, అది మీరు గుర్తుపెట్టుకోండి. మరమరాలు ఉండలకు కానీ, వేపిన శనగపప్పు అచ్చుకు కానీ, పుట్నాల అచ్చుకు కానీ, ఏ అచ్చులు నువ్వు పప్పు అచ్చుకైనా కూడా సేమ్ పాకం అనమాట. ఇప్పుడు నేను కలర్ కొంచెం చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనకి ఇంకా మెత్తగానే ఉంది, ఇలాగా సాగకూడదనమాట. సాగితే మనకి ఇంకా పాకం రాలేనట్టు. మళ్ళీ వేసేసుకొని ఇక్కడ కింద ఇప్పుడు నేను కొంచెం ఎల్లో కలర్లోకి వస్తుందని చెప్పాను కదా, ఆ ఎల్లో కలర్లోకి టర్న్ అయింది కదా, కానీ అప్పుడైతే రాదనమాట. ఇంకా కొంచెం సేపు అయితే ఆగాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ యాలక్కాయల పొడి, అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేదు అని అనుకుంటే కనుక ఒక స్పూన్ వేసినంత మాత్రం నెయ్యి ఫ్లేవర్ రాదు. ఇష్టం లేదనుకుంటే నెయ్యినైతే స్కిప్ చేసుకోండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది కదా, మీకు పాకం ఇందాక వరకు నీటిలో వేసినప్పుడు స్ప్రెడ్ అయింది, ఇప్పుడు అసలు స్ప్రెడ్ అవ్వలేదు చూసారా. ఇప్పుడు గట్టిగా ఉండి టిక్ టిక్ మన సౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనకి పాకం వచ్చేసినట్టే. చాలామంది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పల్లీలు కానీ పుట్నాలు కానీ వేస్తూ ఉంటారు. స్టవ్ ఆఫ్ చేయకుండానే వెయ్యాలి, ఎందుకంటే మనకి పాకం చాలా తొందరగా గట్టి పడిపోతుంది కాబట్టి ఆ వేడి సిమ్లో వేడి తగులుతూ ఉన్నప్పుడు మనం పైన పుట్నాలు కానీ పల్లీలు కానీ వేసినప్పుడు ఏంటంటే అందులో బాగా మెల్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అన్నిటిని మనం ఆల్రెడీ ప్లేట్లో నెయ్యి రాసుకున్నాం కదా, దాంట్లోకి స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకొని దానికి తగినట్టుగా ప్లేట్ని అయితే పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం ఎంత ఇందులో వేసాక మనం ఆల్రెడీ నెయ్యి రాసుకున్న గిన్నె ఉంది కాబట్టి చక్కగా అయితే కనుక నీట్గా సాఫ్ట్గా చేసేసుకోండి. సైడ్ అడ్జస్ట్, నాకు ఈ ప్లేట్ అంతా రాలా, నేను తీసుకున్న ప్లేట్ అంతా రాలేదు కాబట్టి నేను ఇలాగైతే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఇలాగా నెయ్యి అప్లై చేసుకుంటే ప్లేట్కి పైన గిన్నెకిను కింద పాకం మనకి అంటుకోదనమాట. వీలైతే నైఫ్ కూడా నెయ్యి రాసుకొని, నేను నైఫ్కి నెయ్యి రాసుకోవడం మర్చిపోయాను అనమాట. ఒక 2 మినిట్స్ మాత్రమే ఉంచి దీన్ని మనకి నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి వేడిగా ఉన్నప్పుడే. మీకు ఇదే పాకం ఉండలకు కూడా వచ్చేస్తుంది. కాకపోతే నేను వేడి వేడి మీద ఉండలు చేయలేనని చెప్పి నేను చేయను అనమాట. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మనకి నచ్చిన షేప్లో అయితే కనుక ఇలా ముక్కలు కట్ చేసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత ముక్కలు రావని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేయండి. వేడి చల్లారిన తర్వాత 5 మినిట్స్ అన్న దానికన్నా వేడి చల్లారిన తర్వాత మనం ఆ ముక్కల్ని టర్న్ చేసేసుకున్నా వచ్చేస్తే, లేదంటే కనుక కింద ఆల్రెడీ నెయ్యి ఉంటుంది కాబట్టి ముక్కను పట్టుకొని ఇలాగ అనగానే మనకి జరుపుకొని వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా నెలకు పైనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.